పురాతన శివక్షేత్రాలలో మహాశివరాత్రి వైభవం. ప్రకృతి పులకించే మహాశివరాత్రి పర్వదినాన కొడిమ్యాల మండల కేంద్రంలోని గుండ్రప్ప శివాలయం మరియు కొడిమ్యాల రామకృష్ణాపురం గ్రామ సరిహద్దుల్లో వెలసిన పురాతన శివాలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. కాకతీయుల కాలం నాటి చారిత్రక వారసత్వం. రామకృష్ణాపురం గ్రామ శివారులో వెలసిన ఈ శివలింగం సుమారు 600 సంవత్సరాల క్రితం, అంటే కాకతీయుల కాలం నాటిదని చరిత్ర చెబుతోంది. అత్యంత ఆకర్షణీయంగా, అద్భుతమైన శిల్పకళా వైశిష్ట్యంతో అలరారుతున్న ఈ శివలింగం భక్తులకు సాక్షాత్తు ఆ కైలాసనాథుణ్ణి తలపిస్తోంది. మహాశివరాత్రి సందర్భంగా ఈ పురాతన క్షేత్రంలో అర్చకులు నాగరాజు శ్రీనివాస్, నాగరాజు రమేష్ గారి ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల మధ్య విశేష పూజలు నిర్వహించారు. పంచామృత అభిషేకం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరలతో కూడిన పంచామృతాలతో స్వామివారికి మహా అభిషేకం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వదళాలతో మారేడు దళాలు, అష్టోత్తర శతనామావళిని పఠిస్తూ అర్చనలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వయంగా అభిషేకాలు చేసుకుని తరించారు. 600 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ లింగాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు సిద్ధరిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గుండ్రప్ప శివాలయం మరియు రామకృష్ణాపురం పురాతన ఆలయాలు రెండూ దీపకాంతులతో, పూల అలంకరణలతో శోభాయమానంగా వెలిగిపోయాయి. భక్తుల రాకతో ఈ ప్రాంతమంతా ఒక ఆధ్యాత్మిక వనంగా మారిపోయింది. ఆదిదేవుడైన ఆ పరమశివుని అనుగ్రహం కొడిమ్యాల మండల ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ఈ పురాతన ఆలయాలు మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం.
పూజానేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర దేవత మంగళ నీరాంజన దీపం సమర్పయామి. మీరు దండం పెట్టుకోండి. అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజానేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర అభిషేక పూజాం కరిష్యే. ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం సర్వం పరమేశ్వర దేవత కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శ్రీ పరమేశ్వర దేవత.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. వాళ్ళకి ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలు ప్రాప్తిరస్తు.
అట్లే కానీ.
మీ కుటుంబం అందరూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పరకోడి పరమేశ్వరి శారంగ విన్నం విల్లాండాన్నాయి విల్లుపుత్తోరు సోర్ నల్లాండమో నారాయణాయ విన్నం పల్లాంடும் పరమాత్మనుకు పల్లాండం అగ్నిర్విచురు భవ ఆదిత్య యమతేజో భవ బ్రహ్మాయుర్భవ ఆయురాయుర్భవ యమస్సే పద్మాస్తే సుగంధిం వక్షస్థలే ప్రమోదమానైరభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్తతాం దీర్ఘమాయుః.
ఓం నమః శివాయ.
శతమానం భవతి శతాయుష్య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 ాయు